శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 18వ అధ్యాయం 11వ శ్లోకాన్ని ఈవేళ మనం పరిశీలన చేసుకుందాం. నహి దేహభృతా శక్యం త్యక్తుం కర్మాణ్యశేషతః యస్తు కర్మ ఫలత్యాగి సత్యాగీత్యభిధీయతే. భగవానులు చెబుతూ ఉన్నారు, అర్జున, కర్మములను పూర్తిగా విడుచుటకు దేహదారియగు జీవునకు సాధ్యము కాదు. ఎవడు కర్మల యొక్క ఫలమును విడుచుతున్నాడో అట్టివాడే త్యాగి అని పిలువబడుతున్నాడు అని చెబుతూ ఉన్నాడు. దేహదారియగు జీవుడు దేహ సంరక్షణాదులకై కర్మను చేయవలసి ఉన్నాడు. కావున కర్మలను సంపూర్తిగా విడుచుట కాతనికి సాధ్యపడదు. ఈ కారణమున ఆయా కర్మలను చేయుచు వాని ఫలములను విడుచుటయే సర్వోత్తమమగు పద్ధతి. అట్టివాడిక ఆ కర్మలచే బద్ధుడు కానేరడు మరియు అట్టివాడే త్యాగి అని చెప్పబడును. త్యాగి అనగా బాహ్య వస్తువులను త్యాగము చేయువాడు కాదనియు, కర్మలను చేయుచు వాని ఫలములను వదులువాడే త్యాగి అనియు, అభిమానమును సంఘమును త్యజించువాడే త్యాగి అనియు ఈ శ్లోకము ద్వారా వెల్లడి యగుతున్నది. కేవలము కర్మలను వదిలివేసినంత మాత్రమున మనుజుడు త్యాగి కానేరడు, త్యాగ ఫలమును పొందనేరడు. కర్మలను గావించుచు వాని ఫలములను వదలువాడే త్యాగి యగును మరియు త్యాగ ఫలమును పొందగలుగును. దీనిని బట్టి అంతరంగమున గల త్యాగిత్వము ఫలాపేక్ష రూప దేహాభిమాన రూప అంతరంగ మనోవృత్తి యొక్క త్యాగము పైననే ఆధారపడి ఉన్నది గాని బాహ్య వస్తువుల యొక్క పరిత్యాగముపై కాదని స్పష్టపడుతున్నది. కావున కర్మలను చేయవలెననియు భగవానుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. కానీ ఫలాభిసంధిరహితముగా చేయవలెననియు భగవంతుని ఆశయమై ఉన్నట్లు మనకు తెలియచున్నది. కర్మ అనగా పని.
ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు అనేది మనం ఇదివరలోనే తెలుసుకున్నాం. చేయదగిన కర్మ ఏది, చేయకూడనటువంటి కర్మ ఏది అని గురుముఖత విచారించి సత్కర్మలు చేస్తూ, సద్భావనలో ఉంటూ, సదాచరణ కలిగి ఉంటూ, సజ్జన సాంగత్యము చేస్తూ ఉన్న విషయములన్నీ కూడా సాధకుడికి అనుభవంలోకి వచ్చినటువంటి విషయములే. ఆ అనుభవంలోకి వచ్చినటువంటి విషయములను 18వ అధ్యాయములో కూడా నీవు కర్మ చేస్తూ ఉండవలసినది అని భగవానుడు చెప్పాడు. కర్మఫలత్యాగి కావాలనే కానీ కర్మత్యాగి కాకూడదు అని చెబుతూ ఉన్నాడు పరమాత్మ. కర్మలను పూర్తిగా విడిచుట సాధ్యపడునా అంటే ఎవరికీ సాధ్యపడదు. దేహదారియగు జీవునకది అసాధ్యమే అవుతుంది. త్యాగి అనగా ఎవడు అంటే ఎవడు కర్మల చేయుచు వాని ఫలములను వదిలివేయును అతడే త్యాగి అనబడును. అంతియే కాని కర్మలను వదిలిన వాడు త్యాగి కాడు అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.